నమస్తే వెల్కమ్ టు ముందుగా మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించే కరపత్రాలను తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆవిష్కరించారు ప్రతిరోజు పాఠశాలలు కళాశాలల వద్దకు వెళ్లి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ తెలిపారు వారి వారి లోకల్లో ఉన్న స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ లేదా జన సమూహం ఉన్న ప్రాంతాల్లో ఈ పోస్టర్స్ రిలీజ్ చేయడం వారి దగ్గరికి వెళ్ళి వీటి వీటిపై పూర్తి అవగాహన కల్పించడం సపోజ్ స్కూల్ ఉన్నప్పుడు లేదా హాస్టల్ ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి వీటి గురించి అవగాహన కల్పించాలని ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేయడం ప్రభుత్వం కూడా వీటిపై కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగా రా రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా జిల్లా వ్యాప్తంగా కానీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది గాంధాల మీద కానీ లేదా ఇతర కార్యక్రమాల అదేవిధంగా సైబర్ క్రైమ్ మీద పూర్తి అవగాహన కార్యక్రమాలు కూడా ఇంకా రూపొందిస్తాం రాబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడా అవగాహన జరగాలి ఈ డ్రగ్స్ మీద తర్వాత సైబర్ మీద పూర్తి అవగాహన ఒక ఓటీపీ షేర్ చేయాలంటే ఆలోచించి షేర్ చేసే విధమైన అందంగా వాళ్ళలో అవగాహన రావాలి ఈ చాలామంది ఎడ్యుకేటెడ్ ఈ మీది పార్సల్ పరాల చోట స్ట్రక్ అయింది పార్సల్ వచ్చింది లేదా మీ కేసు రిజిస్టర్ అయింది మాట్లాడుతున్నాను సో అలాంటప్పుడు అంత డబ్బు వాళ్ళు పార్సల్ చేసినప్పుడు అట్లీస్ట్ ఒక వ్యక్తితో షేర్ చేసుకుంటే డెఫినెట్గా ఇంకో వ్యక్తితో ఏదన్నా తెలిసిన వ్యక్తితో షేర్ చేసుకుంటే ప్రమాదం చాలామంది సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళు మోసానికి